శ్రీకళ్యాణశుభావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. indra bhakthi TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈ వారం యొక్క వారఫలం రాశిఫలం కార్యక్రమానికి స్వాగతం. మార్చి ఎనిమిదవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు ఉండేటువంటి వారఫలం గురించి, ఆ పిదప రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. మార్చి ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు శనివారం నవమి ఉదయం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఉంది. ఆర్ద్ర నక్షత్రం ఉంది. తొమ్మిదవ తేదీ ఆదివారం దశమి ఉదయం పదిన్నర వరకు, పునర్వసు నక్షత్రం రాత్రి రెండు గంటల వరకు ఉంది. పదవ తేదీ సోమవారం ఏకాదశి పర్వదినం, అందరికీ సర్వేషాం ఏకాదశి. పదకొండవ తేదీ మంగళవారం ద్వాదశి తిథి ఉంది. ఇది ఆమలక ద్వాదశి. పన్నెండవ తేదీ బుధవారం త్రయోదశి, మఖా నక్షత్రం ఉంది. పదమూడవ తేదీ గురువారం చతుర్దశి, పుబ్బా నక్షత్రం పూర్తిగా ఉంది. పద్నాలుగవ తేదీ శుక్రవారం పౌర్ణిమ, ఇది హోలీ పండుగ, కామదహనం హోలీ పండుగ. పదిహేనవ తేదీ రోజు ఫాల్గుణ బహుళ పాడ్యమి, ఆ రోజు వసంతోత్సవం, ఉత్తరా నక్షత్రం ఉంది, వసంతోత్సవం అనేది ఉంది. ఈ వారంలో విశేషమైనటువంటి పర్వదినం హోలీ పండుగ ఒకటి. ఇక రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి విశేష ఫలప్రదమైనటువంటి విషయం ఏమిటంటే, త్వరలో ఏలినాటి శని ప్రభావం, దాని సూచనలు కనబడుతున్నప్పటికీ కూడా ప్రభావం అనేటువంటిది మరొక పదిహేను రోజుల్లో ప్రారంభమవుతూ ఉంటుంది. వారు కొన్ని విషయాల్లో జాగ్రత్త వహించి నడుచుకోవడం చాలా అవసరం. రెండవ విషయం, వారు ప్రతినిత్యము కూడా ఇతరులతో వ్యాపార విషయాల్లో, ఇతర లావాదేవీల్లో ఓర్పుతో మాట్లాడడం, చాలా సహనం అనేటువంటిది అవసరం. ఆ విధంగా నడుచుకుంటే కార్యం అనేటువంటిది సఫలీకృతమయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి. వీరు ప్రతినిత్యము హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల కొంతమేర ఇబ్బందులు తొలగిపోతాయి. వృషభ రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైన ఫలితాలు ఉన్నాయి. వీరు చేసేటువంటి ప్రతి కార్యంలో కూడా కొంతమేర ఒడిదుడుకులు ఏర్పడుతూ ఉంటాయి. ఇతరుల సహకారంతో పనులు పరిపూర్తి చేస్తూ ఉంటారు. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా ఇతరుల సహకారాలతోనే పనులు పరిపూర్తి చేయడం అనేటువంటిది వీరికి జరువు సంభవిస్తుంది. వీరు హనుమత్ దండకం పఠించడం వల్ల మరింత శ్రేయోదాయకంగా సఫలీకృతంగా కార్యాలనేటువంటిది సిద్ధిస్తూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి ఈ వారంలో బాగానే ఉంది. పనులు అనేటువంటివి అన్నీ కూడా పరిపూర్తి జరుగుతాయి. స్త్రీ మూలక ద్రవ్య సంప్రాప్తి సిద్ధిస్తూ ఉంటుంది. అధిక ప్రయాణాదులు, శుభకార్యాదుల్లో తిరగడం, ఇతరులతో సహవాసం చేయడం మొదలైనవి సంభవిస్తూ ఉంటాయి. నూతన పరిచయాలు కూడా ఏర్పడతాయి. వ్యాపార లావాదేవీల విషయంగా కొన్ని ఆచితూచి వ్యవహరించడం వల్ల చాలా శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. కర్కాటక రాశి. ఈ రాశి వారికి చాలా ఆనందదాయకంగా శ్రేయస్కరమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. త్వరలోనే వీరికి ఒక పదిహేను రోజుల్లో అష్టమ శని ప్రభావం పూర్తిగా తొలగిపోయి మరింత లాభసూచకంగా కనపడుతూ ఉంటుంది. ఉన్నతమైనటువంటి పదవులు పొందే అవకాశాలు కూడా చాలా మెండుగా ఉన్నాయి. వీరు చాలా పనులు అనేటువంటివి అన్నీ కూడా శ్రేయస్కరంగా శ్రేయోదాయకంగా జరుపుకొని సకల విధాలైనటువంటి కార్యాలన్నీ కూడాను సిద్ధించుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరు వెంకటేశ్వర స్వామి వజ్ర కవచ పారాయణాన్ని చేసుకుంటే చిన్నపాటి ఆపదలు కూడా తొలగిపోయి మరింత బాగుంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి మంచి కాలం అనేటువంటిది రాబోతుంది. ఇప్పటికి కూడా కొంత మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా దాని ప్రభావం ఇప్పుడు శుభ సూచకాలు అనేటువంటివి కనబడుతూనే ఉన్నాయి. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా ఇతరుల యొక్క సహకారం పొందడం, తాను కూడా ఇతరులకు సహకారాన్ని అందించడం పరస్పరంగా రెండు సంభవిస్తూ ఉంటాయి. వీరు చేపట్టేటువంటి ప్రతి పనులలో కూడాను నిస్వార్థత అనేది చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. వీరు వీలైనట్లయితే లలితా సహస్రనామ పారాయణం ప్రతినిత్యం కూడా పఠించండి లేదా వినండి. దానితో మరింత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. కన్యా రాశి. ఈ రాశి వారికి అధిక శ్రమ స్వల్ప ఫలితం అన్నట్టుగా ఉంటూ ఉంటుంది. చేపట్టే పనులలో అనేకానేకమైనటువంటి లాభదాయకమైన కార్యాలు అన్నీ సిద్ధిస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం, అధిక ప్రయాణాలు, మానసిక శ్రమ, ఒత్తిడి, పై అధికారుల యొక్క ఒత్తిడి ఇవన్నీ కూడా సంభవిస్తూ ఉంటాయి. వీరు జాగ్రత్త పడి నడుచుకోవడం చాలా అవసరం. వీలైనట్లయితే వీరు రాహుగ్రహ కవచాన్ని పఠించడం చాలా అవసరం. దానితో కొంతమేర చికాకులు తగ్గి శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. తులారాశి. ఈ రాశి వారికి మిశ్రమమైన ఫలితాలున్నాయి. ఈ వారంలో అనుకున్న కార్యాలు అతి కష్టం మీద పరిపూర్తి చేస్తూ ఉంటారు. ఇతరుల సహాయాన్ని కూడా అర్థిస్తారు. దానితో పనులు బొటాబొటీగా పరిపూర్తి అవుతూ ఉంటుంటాయి. తీర్థయాత్ర సందర్శనం మొదలైనవి చేస్తూ ఉంటారు. వీరు వీలైనట్లయితే ప్రతి సోమవారం శివునికి రుద్రాభిషేకం చేసుకోవడం, నిత్యము శివునికి ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల కొంత కార్యసాధన అనేది మెరుగుపడడం సంభవిస్తుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి శ్రేయోదాయకమైన కాలం. పనులు సకాలంలోనే పరిపూర్తి అవుతుంటాయి. తాను ఇతరులకు సహాయం చేయడం, దాని ద్వారా కీర్తి ప్రతిష్టలు పెరగడం అనేది జరుగుతుంది. ఇతరుల యొక్క మన్ననలను కూడా పొందడం, తమ కార్యాదుల్లో కూడా ఇతరుల సహాయ సహకారాలు పొంది ఇతరులకు సహాయం చేయడం వల్ల నిస్వార్థంగా నడుచుకోవడం అనేది సంభవిస్తుంది. స్థిరాస్తులు కూడా వృద్ధి పొందించుకుంటారు. వీరు వీలైనట్లయితే ప్రతినిత్యం కూడా శనైశ్చర కవచ పారాయణాన్ని పఠించండి, మరింతగా శ్రేయోదాయకంగా ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశివారు చిన్నపాటి అనారోగ్య సమస్యలతో కొంతమేర సతమతమవడం, మానసికమైనటువంటి ఇబ్బందులు పడడం సంభవిస్తుంటుంది. వీరు కొంతమేర ఆధ్యాత్మిక చింతనపై దృష్టి కూడా పెంచుతూ ఉంటుంటారు. ప్రతినిత్యము కూడా చేసే కార్యక్రమాలలో చాలా జాగ్రత్త వహించి పనులు పరిపూర్తి చేయడం, ఇతరుల యొక్క మన్ననలు కూడా పొందడం అనేది సంభవిస్తూ ఉంటుంది. ప్రతినిత్యం కూడా వీరు లక్ష్మీనారాయణ హృదయ కవచ పారాయణాన్ని చేయడం వల్ల మరింత శ్రేయోదాయకంగా ఉంటుంది. చిన్నపాటి ఆపదలు కూడా తొలగిపోతాయి. మకర రాశి. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం దాదాపుగా పరిపూర్తి అయినట్టే. ఇక పదిహేను రోజుల పాటు వీరు కొంచెం జాగ్రత్త వహించి నడుచుకుంటే మరింత శ్రేయోదాయకంగా ఉంటుంది. ప్రతినిత్యం కూడా శనైశ్వర కవచ పారాయణాన్ని పఠించడం, సోమవారాల్లో శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసుకుంటే చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. ఆ పిదప ఉండే కాలం అంతా కూడా రాజయోగం లాంటి కాలంగా గడుస్తూ ఉంటుంది. కుంభరాశి, ఈ రాశి వారికి కూడాను గ్రహ సంచారంలో త్వరలో మార్పు అనేది సంభవించడం వల్ల కొంత ఆచితూచి వ్యవహరించాలి. ఓర్పు అనేది చాలా అవసరం. కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి వాటిని అధిగమించడం కొరకు చాలా సహనశీలతతో పనులు పరిపూర్తి చేయడం వల్ల వారు అధిగమిస్తూ ఉంటుంటారు. వీరు వీలైనట్లయితే ప్రతినిత్యం నారాయణ కవచ పారాయణాన్ని పఠించండి లేదా వినండి. దానితో మరింత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. దానితో పాటు శనైశ్వర కవచ పారాయణాన్ని కూడా చేయండి. మీనరాశి, ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఏల్నాటి శని ప్రభావం సంభవిస్తుంటుంది. జన్మానంలోకి శని ఒక పదిహేను రోజుల్లో వస్తాడు. దాని ప్రభావం అనేది ఇప్పటికే ప్రారంభమైంది కనుక కుటుంబం విషయంలో, ఇతర ఆర్థిక లావాదేవీల విషయాల్లో కూడా చాలా జాగ్రత్త వహించి నడుచుకోవడం ప్రధానమైనటువంటి అంశం. కుటుంబంలో కూడా ఎంత తక్కువగా మాట్లాడితే ఏది అవసరమో అదే మాట్లాడడం చాలా శ్రేయస్కరం. అనవసరమైన విషయాల్లో తలదూర్చితే ఇబ్బందులు పడడం, మాట పట్టింపులు అనేటువంటివి అధికమవుతూ ఉంటుంటాయి. దానితో కుటుంబానికి దూరం అయ్యే అవకాశాలు మెండుగా ఉంటాయి. వీలైనట్లయితే వీరు దేవి కవచ పారాయణాన్ని పఠించండి. దానితో కాస్త మెరుగైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.